నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. జనక్ భవన్లో ఐఎన్టీయూసీ ప్రెస్ మీట్, లఘు చిత్ర ఆవిష్కరణ. వివరాలు.
గొప్ప శుభవార్త. నాలుగవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఆదిత్య డయాగ్నోస్టిక్స్ సిటీ స్కాన్ సెంటర్లో అన్ని స్కానింగ్ల మీద నలభై శాతం డిస్కౌంట్. వివరాలకు double eight double six five six seven one zero ఎయిట్కు phone చేయండి.
బొగ్గు పరిశ్రమను, ముఖ్యంగా సింగరేణిలోని బొగ్గు బ్లాకులను ప్రైవేటీకరణకు బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్రను తిప్పికొట్టడానికి, కాపాడుకోవడానికి జెండా, అజెండాను పక్కకు పెట్టి పార్టీలు, యూనియన్లు పోరాటానికి ముందుకు రావాలని ఐఎన్టీయూసీ నేతలు పి ధర్మపురి, సదానందం, వికాస్ కుమార్ యాదవ్ అన్నారు. గోదావరిఖని జనక్ భవన్లో జరిగిన ప్రెస్ మీట్లో ఈరోజు వారు మాట్లాడారు.
మంది కార్మికులు ఉన్నారు. అది పేపర్ వరకు చెప్తాను కానీ ఆన్ రోల్ అటు ఇటు చూస్తే ముప్పై తొమ్మిది వేల మంది ఉన్నారు. మరి ఆ సంఖ్య ఇరవై వేల వరకు కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. మైన్స్ లేనప్పుడు మ్యాన్ పవర్ ఎక్కడ? మరి లక్షలాది కుటుంబాలు దీని మీద, ఈ అనుబంధ సంస్థల మీద బ్రతికే వాళ్ళు, చిన్న చిన్న పరిశ్రమలు, పవర్ ప్లాంట్లో చేసేవాళ్ళు, ఈ బొగ్గు పరిశ్రమ ఉత్పత్తి చేసే సింగరేణి, దీని భవిష్యత్తు లక్షలాది మంది ఇవాళ రోడ్డున పడే పరిస్థితి ఇవాళ మోడీ తీసుకొచ్చిండు. దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. దీనికి బీజేపీ ప్రభుత్వం ఎంఎండి ఎంఎండిఆర్ యాక్టును వెంటనే ఇంపోజ్ చేయకుండా ఈ తెలంగాణ ప్రాంతం మీద కిషన్ రెడ్డికి కానీ మన బీజేపీ ప్రభుత్వం కానీ ప్రేమ ఉంటే దాని అనుబంధ సంస్థ బిఎంఎస్కు మేము సవాల్ విసురుతా ఉన్నాం. ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా సబ్బండ వర్ణాలు ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించాలని, ఈ రాష్ట్రం మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకే రావాలి, నీళ్లు నిధులు నియామకాలని ఏ విధంగా కొట్లాడినామో ఇవాళ ఈ బొగ్గు పరిశ్రమను దక్కించుకోవాలని అంటే అదే స్ఫూర్తితోని అన్ని పార్టీలు సిద్ధాంతాలు జెండాలు పక్కన పెట్టి మరి ఈ ఎంఎండిఆర్ యాక్ట్ మీద కొట్టి సింగరేణిని కాపాడుకోవాల్సిన బాధ్యత అన్ని పార్టీల మీద, యూనియన్ల మీద ఉన్నదని నేను ఈ సందర్భంగా మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నా.
ఆనాడు ఏదైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చేసిన పుణ్యమే ఇవాళ ఈ ఇంత స్థాయికి కార్మిక వర్గం అంతా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఏంటి చెప్తా ఉంది చిన్న చిత్క పల మా జనక్ ప్రసాద్ గారు ఏదో ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు చేసింది పో ఫోటోలో పోజులు ఇచ్చిందని ఒక పెద్ద మనిషి మాట్లాడాడు. మేము దాని సవాల్ విసిరిన అన్ని వాయిల ఇప్పుడు రోజు రెండు మూడు రోజులు చెప్తా ఉన్నా. మీకు తెలుసు, మీరు మాకన్నా తెలివి కలవాళ్ళు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నెలలో మనకు కరోనా వచ్చింది. విపరీతమైన జనాలు, కార్మికులు, ప్రజలు ఈ ఇంటికి ఆ ఇంటికి పోయేది, ఆ ఇంటికి ఈ ఇంటికి పోయేది, పిల్ల చనిపోయిందా తండ్రి చనిపోయిందా చూసే పరిస్థితి లేదు. వాడలకు వాడలు కంపలు పెట్టిండ్రు, మీకు తెలుసు, ఫినిషింగ్లు కూడా వేసిండ్రు. ఆ పరిస్థితులలో మన కార్మికులు పిట్టలా రాలిపోయిండ్రు. టూయింగ్ లైన్ కొన్ని మైన్లు వాళ్ళ వాళ్ళే లాక్డౌన్లు వేసుకున్నారు. తద్వారా ఓపెన్ కాస్ట్ బంద్ అయిపోయినాయి. మెడికల్ అంటే మెడికల్ బోర్డు బంద్ అయింది, అపాయింట్మెంట్లు బంద్ అయినాయి, ఆఫీసులు బంద్ అయినాయి. మళ్ళీ రెండు వేల ఒకటి తర్వాత కొంత మనం వెసులుబాటుకు వచ్చింది. కారణం ఏంది అని అంటే మా పెద్దలు జనక్ ప్రసాద్ గారు ఆయన కార్మికుల మీద ఉన్న ప్రేమతోని మమ్మల్ని వెంబడే పిలిపించి, మరి ఈ పరిస్థితి ఏంది, మనం రేపు ఈ కార్మికులు లేని సింగరేణి ఎట్లా చదువుతాం, ఈ సింగరేణి రేపు ఎట్లా నడుస్తుంది, దీని పరిస్థితి ఏందని మా కార్మిక మా కోర్ కమిటీ ముంగట ఏడ్చిండు పాపం. నేను చెప్పకూడదు కానీ మరి.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
సందేశాత్మకం సమాజంలో రుగ్మతను దూరం చేస్తుందని, ఆ దిశలో చిత్ర నిర్మాణం జరగాలని పలువురు ప్రముఖులు పేర్కొన్నారు. దుబాసి రాకేష్ ఫిలిం బ్యానర్తో దుబాసి రాకేష్ నేత డైరెక్షన్లో నిర్మించిన లిటిల్ హార్ట్ సోషల్ మెసేజ్ లఘు చిత్రాన్ని రామగుండం శాసనసభ్యుడు Raj Thakur Makkan Singh, Ramagundam police commissioner M Srinivas, Godavarikhani A C P M Ramesh చేతుల మీదుగా వేర్వేరు కార్యక్రమాల్లో ఆవిష్కరణ జరిగింది. మహత్తర కథాంశంలో ఈ లఘు చిత్రాన్ని రూపొందించిన రాకేష్ను వారు అభినందించారు. కాగా ఈ లఘు చిత్రంలో మేఘన, పింకీ, సంధ్య, శేఖర్, శివదాసరి, ప్రణయ్ తారాగణంగా ఉండగా డిఓపీలుగా శివదాసరి, ప్రణయ్ ఉన్నారు.
లిటిల్ హార్ట్స్ అనే లఘు చిత్రం ఇప్పుడు మీరు చూశారు కదా. ఇప్పుడు మీరు చూసింది ఏ ఒక్క ఇంటికో మాత్రమే పరిమితం కాదు. ఈ కాలం లోపల వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా అంతర్జాలం లోపల వాళ్ళ యొక్క దాన్ని పూర్తిగా వాళ్ళ యొక్క ప్రింట్స్ను వదిలేయడం వల్ల జరిగేటువంటి అనర్థాలు అవి. ముఖ్యంగా విద్యార్థులైతే ఇన్స్టా అని, వాట్సాప్ అని, షేర్ చాట్ అని రకరకాలైనటువంటి ఈ యాప్స్ బారిన పడి వాళ్ళ జీవితాలను కోల్పోయే ప్రమాద స్థితికి చేరుకుంటున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఆ తమ పిల్లలు ఏం చేస్తున్నారు, మనం వాళ్లకు సౌకర్యం పేరుతోటి ఫోన్లు కొనిచ్చిన తర్వాత ఫోన్లో వాళ్ళు ఏం బ్రౌజ్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ దేనికి వాడుతున్నారు అనే దాని మీద తల్లిదండ్రులు వాళ్ళ పెద్దలు నిఘా పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ మాత్రం అజాగ్రత్త చేసినప్పటికీ కూడా వాళ్ళ జీవితాలే పూర్తిగా నాశనం అయ్యే స్థాయికి చేరుకున్నాము ఈ రోజుల్లో అంతర్జాలం పరిస్థితి. కాబట్టి తల్లిదండ్రులకు, యువతకు విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఈ ఫ్యాన్సీ పేరు మీద రకరకాలైనటువంటి ఇన్స్టా రీల్స్ అని లేకుంటే వాట్సాప్ అనేటువంటి పేరు మీద మీ యొక్క భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకటి, పోలీస్ శాఖ తరఫున మేము చెప్పేది ఏంటంటే, మీకు ఏ రకమైనటువంటి ఏ చిన్న అసౌకర్యం కలిగినా వెంటనే మీరు వందకు కాల్ చేసినా, స్థానిక పోలీసులకు కాల్ చేసినా కానీ మేము ఎల్లవేళలా మిమ్మల్ని ఆదుకోవడానికి సిద్ధంగా ఉంటాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.